మంత్రి అంటాడండి, నా 2.5 ఎకరాల్లో జరగలేదు, నా 2.5 ఎకరాలు జరగలేదు, నా 2.5 ఎకరాలు జరగలేదని ప్రజలకి రిజిస్టర్ చేయాలని మీ ద్వారా మాట్లాడుతున్నాడు. నాని గారు, మీరు అంత నృత్యం చేసినా, అంత డ్యాన్స్ చేసినా ప్రజలు ఒప్పుకునేటట్లు లేరు, ప్రజలు నిన్ను నమ్మట్లేదని చెప్పి తెలియజేసి కూడా ఇది ఒక పాంప్లెట్ వేశాడు ఆయన. ఎడ్ల పందాలు జరుగుతున్నాయి, కే కన్వెన్షన్ లో జరుగుతున్నాయి. ఇదిగో K convention, Lingavaram road, Gudivada. K convention అంటే అదంతా కూడా కే కన్వెన్షన్ అంటారండి. నువ్వు నిప్పును పట్టుకొని అరచేతులు ఆపలేవు నాని గారు. ఇదిగో పాంప్లెట్ కింద కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని, పౌర సరఫరాల శాఖ మంత్రి, కొడాలి నాగేశ్వరరావు చిన్ని, అంటే ఆయన అన్నదమ్ములు ఇద్దరు కూడా పాంప్లెట్ వేసి, అన్నదమ్ములు ఇద్దరు పాంప్లెట్ వేసి రాష్ట్రం అంతా పంచారు. అంటే ఎడ్ల పందాలు ఆ బిల్డింగ్ లోపల కండక్ట్ చేస్తారండి. ఏమండి శాస్త్రి గారు, మీరు సీనియర్ రిపోర్టర్ చెప్పండి, ఎడ్ల పందాలు ఇంట్లో కండక్ట్ చేస్తారా? బహిరంగ ప్రదేశంలోనే కదా, ఆ 26 ఎకరాల లేఅవుట్లోనే కదా. ఈ క్యాజినో కూడా ఒక పక్క టెంట్ నిర్మించి, ఒక పక్క క్యాజినో, ఒక పక్క విచిత్రం ఏంటంటే మీకు తెలియని విచిత్రం చెబుతున్నా, పేద ప్రజలకు ఒక టెంట్ అంట జూదగృహం, బాగా డబ్బున్న వాళ్ళకేం క్యాజినో అంట. 10,000 రూపాయలు ఎంట్రీ ఫీజు కట్టే సమర్థత స్తోమతున్న జూదగాళ్ళకేం క్యాజినో, పేదవాళ్ళు మధ్యతరగతి జూదగాళ్ళకేమో మామూలు టెంట్లో మూడు ముక్కలాట పేకాట్లు అక్కడ జరుగుతాయి. అంటే జూదగాళ్ళను కూడా వాళ్ళ స్థాయి ప్రకారం వర్గీకరణ చేశాడు ఆయన, వర్గీకరణ చేశాడు. ఎంత మోసం, ఎంత పోలీసులు కిమ్మనకుండా కూర్చోవటంలో అర్థమేమిటో మాకు అర్థం కావటం లేదు. పోలీసు వ్యవస్థని చంపేశాడు ఇక్కడ సవాంగ్ గారు. పోలీసు వ్యవస్థ గౌరవాన్ని కిల్ చేశాడు ఆయన. ఇప్పుడు నేను చెప్పింది ఏంటి, జూదగాళ్ళలో కూడా వర్గీకరణ చేస్తారా? డబ్బున్న జూదగాడు, డబ్బు లేని జూదగాడు. డబ్బున్న జూదగాడు క్యాజినోలోకి, డబ్బు లేని పేద జూదగాడు ఈ టెంట్లోకి. కోడి పందాలు ఒక పక్కన, ఎడ్ల పందాలు ఒక పక్కన. ఇదంతా కూడా కే కన్వెన్షన్ లో జరిగింది. నీవిక మాయా మత్స్యేంద్ర మోసపు మాటలు మాని రాజీనామా చేసి బయటకు పోతావా? ముఖ్యమంత్రి బర్తరఫ్ చేస్తాడా? తేల్చుకోండి అని తెలియజేస్తూ గవర్నర్ గారికి మేము కంప్లైంట్ ఇదిగో టికెట్స్ 13 గర్ల్స్ గోవా నుంచి వచ్చారు, ఫ్లైట్ టికెట్స్ ఇవి. విజయవాడ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి గోవా, గోవా నుంచి 13 మన సంస్కృతి తెలియని వాళ్ళు, ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఎందుకు వస్తారు నాని గారు? నిన్ను నన్ను చూడటానికి వస్తారా? నువ్వేదో మాయల మరాఠీలాగా ఏదో మంత్రగాడిలాగా ఉంటావని నిన్ను 6 అడుగులు ఉన్నానని నన్ను చూడటానికి వస్తారా? ఎందుకు వస్తారు వాళ్ళు? పేక పంచింది వాళ్ళు, రోలెట్ తిప్పింది ఆడపిల్లలు, మూడు ముక్కలు వేసింది ఆడపిల్లలు, జాక్పాట్ ఆడింది ఆడపిల్లలు, చుట్టూ ఈ జోదగాళ్ళు కూర్చొని ఆడారు. ఇంకా 26 మంది. ఆ హోటల్ పేరు అతిథి హోటల్, ఇంకా గుడివాడ పేరు రాత్రి రాశాను నేను. గుడివాడ ఒక హోటల్లో 36 మంది ఆడపిల్లల్ని పెట్టారంట. పోలీసులకు తెలియదండి. ఫ్లడ్ లైట్స్ వెలుగులో దాగుడు మూతలు ఆడుతున్నారు ఈ రోజున పోలీసు అక్కడ. అందరికీ, గుడివాడ ప్రజలందరికీ తెలుసు, కృష్ణా జిల్లా ప్రజలందరికీ తెలుసు, బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళకి తెలుసు, చెన్నై నుంచి వచ్చిన వాళ్ళకి తెలుసు, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. గుడివాడలో ఉన్న వాళ్ళకి మాత్రం తెలియదు. ఇది మోసం, దగా అని తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి బర్తరఫ్ చేయండి మంత్రిని, ఇన్వెస్టిగేట్ చేయించండి కేసుని, మంత్రిని అతని అనుయాయులందరినీ కూడా అరెస్ట్ చేయించాలని డిమాండ్ చేశాం. అదే డిమాండ్ గవర్నర్ గారిని కోరాం. ఆయన సెక్రటరీ గారు కూడా పేషెంట్ గా విన్నారు. ఏం యాక్షన్ తీసుకుంటారో చూస్తాం. అయినా నాని మిమ్మల్ని వదిలేది లేదు.